ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం మేము రావడానికి కారణం ఏంటంటే లీగల్ లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్. ఈ విషయం గురించి మీ ప్రిన్సిపాల్ గారిని వచ్చి కలవడం జరిగింది. ఆయన వెంటనే సార్ లీగల్ లిటరసీ ప్రోగ్రామ్ చేయాలి అని మేము మేము జమ్మలమడుగు నుంచి వచ్చిన న్యాయవాదులం అని చెప్పగానే ఇందుకు అంగీకరించినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రిన్సిపాల్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇలాంటివి మా పిల్లలకు చాలా ఉపయోగపడతాయి అని welcome చెప్పి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి మరియు ఇక్కడ విన్న ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరికీ, మా జూనియర్ న్యాయవాదులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, లీగల్ లిటరసీ ప్రోగ్రామ్స్ అంటే ఏంటంటే సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు, హైకోర్టు వారి ఆదేశాల మేరకు, జిల్లా కోర్టు మరియు జూనియర్ సివిల్ కోర్టు ఇవన్నీ ఆదేశాల మేరకు. అంటే ఎందుకు ఆదేశాలంటే మనకు కేసుల పెండెన్సీ పెరిగిపోతుంది. ఎందుకు పెరిగిపోతుంది? క్రైమ్ పెరిగిపోతుంది అంటే వాటి యొక్క చట్టాలపై అవగాహన లేక క్రైమ్ పెరిగిపోతుంది. ఆ క్రైమ్ను ఎలా అరికట్టాలి అంటే చట్టం తెలిసి ఉంటే క్రైమ్ కొంచెం అరికట్టవచ్చు. అదే విధంగా ఆ అందులోంచి రూపకల్పన రూప రూపకల్పన చేయబడినదే ఈ లీగల్ లిటరసీ ప్రోగ్రామ్. మనకు స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అనే పేరు పెట్టి లీగల్ సర్వీసెస్ వారు లీగల్ సర్వీసెస్ మండల సర్వీసెస్ అని అట్లా మండల్ డిస్ట్రిక్ట్ సర్వీసెస్ అనే ఉండేది. ఇప్పుడు మన జమ్మలమడుగు కోర్టు లీగల్ సర్వీసెస్ మండల చైర్మన్ మన జడ్జి గారే. అక్కడ పిఎల్సీలు మన సమస్యలు ఏదైనా సమస్యలు వస్తే ఏ విధంగా వేసుకోవాలి, మనం ఏ సమస్యకి ఎక్కడ వెళ్ళాలి అనే వాటిపై మా జూనియర్ న్యాయవాదులు, మా నాతోటి న్యాయవాదులు ఒక్కొక్కరు ఒక సమస్యపై అవగాహన కల్పిస్తారు. పనిలో ఉంటే అది లేబర్ యాక్ట్ కింద వస్తుంది. అంటే లేడీస్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, లేబర్ యాక్ట్ కింద వస్తుంది. అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న వారిని ఎవరే కానీ ఎటువంటి పనులలో పెట్టుకోకూడదు. ఆ తప్పు మిమ్మల్ని మిమ్మల్ని ఏమన్నారు, ఆ పెట్టుకున్న వ్యక్తి ఓనర్ను చట్ట విరుద్ధం అని చెప్పేసి కేసు కడతారు. చట్టాలు ఎవరు చేస్తారు చెప్పండి? శాసనసభ, పార్లమెంటు. పార్లమెంట్ అంటే ఎంపీలు, శాసనసభ అంటే ఎమ్మెల్యేలు. కరెక్ట్. ఇటువంటి చట్టాలను ఉల్లంఘించినప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం? న్యాయస్థానం. చాలా మంది ఇక్కడే ఎలాగే మీ సార్ చెప్పారు కొద్దిసేపటి క్రితం మీ ప్రిన్సిపాల్ గారు, నిన్న ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా మాట్లాడింది సార్ మా స్టూడెంట్ అని గర్వంగా చెప్పారు. అలాంటి ధైర్యంగా మాట్లాడేటప్పుడు మీకు చట్టం గురించి అవగాహన ఉంటే అవతలని మీరు ఏ విధంగా సరే గట్టిగా మాట్లాడి అవతల ఉన్నది ఎస్పీనా డిఎస్పీనా, మీరు తప్పు చేయనప్పుడు ఎవరైనా సరే ఎదిరించేదానికి మీకు చట్టంపై కొద్దిగా అవగాహన కలిగి ఉండాలి.
ఇప్పుడు మనం ప్రామిసరీ నోట్ల గురించి మాట్లాడదాం. ఒక వ్యక్తి ఒక వ్యక్తికి రుణం ఇచ్చింటాడు, ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తికి. ఈ ప్రామిసరీ నోట్ వ్యాలిడిటీ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? కరెక్ట్, త్రీ ఇయర్స్ ఉంటుంది. ఒక్క రోజు దాటినా ఆ వ్యాలిడిటీ పోతుంది. అంటే అది అవగాహన లేనప్పుడు ఏం చేస్తాం, మనకు తెలియదు. మీ తల్లిదండ్రులు చాలా మందికి తెలియదు. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు, మీ ద్వారా వాళ్ళకు తెలియజేయడం ద్వారా వాళ్ళు ఏదైనా ఇట్లాంటి నష్టాలు జరగకుండా ఉంటారు. మోటార్ సైకిళ్ళు లై- లైసెన్స్ లేకుండా నడపడం చట్టవిరుద్ధం. అలా అలా జరిగినప్పుడు మోటార్ వెహికల్ యాక్ట్ కింద శిక్షార్హులు అవుతారు. మీకు ఉదాహరణ.